అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ ప్రసంగం నివేదికలో తప్పులు ఉన్నాయంటూ స్పీకర్ దృష్టికి తీసుకుపోయే ప్రయత్నంలో సభలో కాస్త గందరగోళం తలెత్తి ప్రతిపక్ష నేత మాజీ మంత్రి ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం మనందరికీ తెలిసిన విషయమే. కాగా అందుకు ఈరోజు బీఆర్ఎస్ పార్టీ పిలుపు మేరకు మాజీ ఎమ్మెల్యే మర్రి జనార్దన్ రెడ్డి ఆదేశాల మేరకు నాగర్కర్నూలు నియోజకవర్గం పార్టీ కార్యకర్తలు మాజీ ఎమ్మెల్యే ఇంటి నుంచి అంబేద్కర్ చౌరస్తా వరకు భారీ ఎత్తున ర్యాలీగా వెళ్లి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ జెడ్పీటీసీ శ్రీశైలం మరియు బిజినిపల్లి మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్లు మాట్లాడుతూ ఈ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు మోసపూరితమైన ఆరు గ్యారంటీలను హామీలిచ్చి మోసం చేసి దొడ్డిదారిన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం గత పదిహేను నెలలుగా రాష్ట్ర ప్రజలకు చేసిందేమీ లేదని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లను భర్తీ చేసి అదేవిధంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కలర్లు మార్చి ప్రజలకు అందిస్తూ అవన్నీ కాంగ్రెస్ ప్రభుత్వమే కల్పించామంటూ అబద్ధపు ప్రచారం చేసుకుంటున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడినాక మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం తప్ప మరేమీ చేయలేదని, పథకాలను ప్రజలకు మోసపూరితమైన హామీలను ఇచ్చి అధికారంలోకి వచ్చిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎందుకు ఈ పథకాలను ప్రజలకు అందించడం లేదని ప్రశ్నిస్తూ ప్రజల తరపున పోరాటం చేస్తే బీఆర్ఎస్ పార్టీ నేతలపై కేసులు పెడుతూ ప్రశ్నించే గొంతుకలను నొక్కుతున్న ఈ కాంగ్రెస్ ప్రభుత్వ వికృత చర్యలకు పాల్పడుతుందని, అందులో భాగంగానే నిన్న మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేశారంటూ అసెంబ్లీలో ప్రజా సమస్యలపై మాట్లాడే హక్కులను ప్రతిపక్షాలకు లేకుండా చేస్తున్నారని, ప్రజల పక్షాన ప్రశ్నించే బీఆర్ఎస్ ను కుట్రపూరితంగానే గొంతు నొక్కే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తుందని, ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యం అంటే ఇదేనా అని ప్రశ్నిస్తూ ఇదంతా చూస్తుంటే ఆనాటి ఎమర్జెన్సీ రోజులను మళ్లీ గుర్తుకొస్తున్నాయని వారి సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు మాజీ కౌన్సిలర్లు, మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మాజీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు మొదలైనవి. అసెంబ్లీ సమావేశాల్లో మరి మొట్టమొదటగా ఆచారం ప్రకారం గవర్నర్ ప్రసంగంతోన సభలు ప్రారంభమైతాయి. మరి అట్టి కార్యక్రమానికి ఎంతో హుందాగా ప్రతిపక్ష నేత అయినటువంటి కేసీఆర్ గారు కూడా హాజరైనారు. మరి అటువంటి సందర్భంలో గవర్నర్ యొక్క ప్రసంగాన్ని చూసినట్లయితే యావత్ తెలంగాణ ప్రజానీకమంతా కూడా తలదించుకునేలా అశాంతం సభ అంతా అర్ధ సత్యాలు అసత్యాలతోన గవర్నర్ తోన ప్రసంగింపజేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం అంతా కూడా గాంధీ భవన్ లో ఏ విధంగా అయితే ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారో ఆ విధంగా గవర్నర్ చేత ప్రసంగింపజేసి తెలంగాణ ప్రజానీకానికి ద్రోహం చేస్తున్నారు. మరి గత పద్నాలుగు నెలలుగా కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క హామీని నెరవేర్చకపోగా అవన్నీ కూడా నెరవేర్చినట్టుగా అభూత కల్పనలు చేసి మరి అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. అవన్నీ కూడా అబద్ధాలే. ఈనాడు రైతులకు ఇచ్చినటువంటి మాట ఈ కాంగ్రెస్ ప్రభుత్వం తుంగలో దొక్కింది. ఇప్పటి వరకు రైతులకి కేసీఆర్ గారు ఇచ్చినటువంటి రైతు బంధును కాదని మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి రైతు నోట్లో మట్టి కొట్టి ఇప్పటి వరకు నాలుగు పంటల కాలం గడుస్తున్నా కూడా ఏ ఒక్క రైతు కూడా రైతు భరోసా ఇవ్వకుండా తెలంగాణ రైతాంగాన్ని మోసం చేయడమే కాకుండా రుణమాఫీ చేసినామన్నట్టు గొప్పలు చెప్పుకుంటూ ఏ రైతు కూడా ఈనాటికి సంపూర్ణంగా రుణమాఫీ చేయలేదు. పద్నాలుగు నెలలుగా రైతులనే కాకుండా ఆ ఆ పక్కన ఆటో కార్మికులకు కూడా సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చినామని చెప్పి అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఏ ఒక్క ఆటో కార్మికుని కూడా ఇప్పటి వరకు అకౌంట్ లో పన్నెండు వేల రూపాయలు వల్లేదు. అదే విధంగా మహిళలకు ఇచ్చినటువంటి మాట ప్రకారం మహాలక్ష్మి పథకాన్ని సంపూర్ణంగా అమలు చేసినామనే అబద్ధాలు చెప్తా ఉన్నారు. ఇప్పటి వరకు ఏ ఒక్క మహిళ అకౌంట్ లో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు పడలేదు. ఏ ఒక్క మహిళకు కూడా సిలిండర్ కు సబ్సిడీ డబ్బులు అకౌంట్ లో పడలేదు. కేవలం ఉచిత బస్సులను పెట్టి బస్సుల్లో జుట్లు పట్టుకొని కొట్టుకునే విధంగా చేసింది తప్ప ఉద్ధరించింది ఏమీ లేదు. అదే విధంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు మాట ఇచ్చి ఒక్క సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు ఫిలప్ చేస్తా అని చెప్పి కేవలం రెండు వేల ఉద్యోగాలు కూడా ఆ ప్రభుత్వం వచ్చినాక ఇప్పటి వరకు ఫిలప్ చేయలేదు. కేవలం కేసీఆర్ గారు నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు నిర్వహించినటువంటి ఉద్యోగాలను మాత్రమే ఫిలప్ చేసి అవన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఉద్యోగాలు ఇచ్చింది అని చెప్పి గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప గొప్పలు చెప్పుకుంటున్నారు తప్ప సాధించింది ఏమీ లేదు. ఉద్యోగులకు, నిరుద్యోగులకు ఏం చెప్పిండు? నెలకు నాలుగు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. మరి ఈ పద్నాలుగు నెలల కాలంలో ఏ ఒక్క విద్యార్థి కన్నా, ఏ ఒక్క నిరుద్యోగి కన్నా నాలుగు వేల నిరుద్యోగ భృతి ఇచ్చినా అని చెప్పి ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకం ప్రశ్నిస్తా ఉంది. వారి తరఫున బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీస్తూనే ఉంటది. ఇవాళ ఆడబిడ్డలకు కేసీఆర్ గారు ఉండగా గర్భిణీ స్త్రీలకు కేసీఆర్ కిట్ ఇస్తుండే, బాలింతలకు న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తుండే, అవన్నిటిని కూడా బంద్ చేసి ఈ రోజు గర్భిణీ స్త్రీలు బాలింతల యొక్క ఉసురు పోసుకుంటున్నటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అదే విధంగా గురుకుల విద్యార్థులకు కేసీఆర్ గారి ప్రభుత్వంలో పది సంవత్సరాలు అప్రహతిగతంగా ఎంత చక్కనైనటువంటి నాణ్యమైనటువంటి పౌష్టిక ఆహారాన్ని ఇస్తే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఆహారం సరిగా లేక కల్తీ ఆహారం తిని ఇప్పటికే దాదాపుగా ఎనభై మంది గురుకుల విద్యార్థులు చనిపోయినటువంటి చరిత్ర ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. అదే విధంగా పేద ప్రజల్ని, మధ్య తరగతి ప్రజల్ని మభ్యపెట్టి ఎల్ఆర్ఎస్ స్కీమ్ అని చెప్పి ఇచ్చి ఎల్ఆర్ఎస్ స్కీమ్ లో ఫ్రీగా మేము రెగ్యులరైజేషన్ చేస్తామని చెప్పి ఈ పద్నాలుగు నెలలుగా తాత్సారం చేసి ఈ రోజు మళ్ళీ వాళ్ళకి ఖచ్చితంగా మీరు పర్సెంటేజ్ డబ్బులు కడితేనే ఎల్ఆర్ఎస్ క్లియరెన్స్ చేస్తామని చెప్పి పేద ప్రజల నెత్తిన పిడిగేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం కేవలం ఈ ప్రభుత్వానికి ఎలాంటి ప్రాజెక్టుల మీద కానీ ఎలాంటి విజన్ లేదు. ఓన్లీ కమిషన్లు తీసుకున్నటువంటి ధ్యాస తప్ప ఈ ప్రభుత్వానికి విజన్ లేదని చెప్పి ఈ సందర్భంగా మేమంతా కూడా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు మొన్న నిన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో గవర్నర్ గారి యొక్క ప్రసంగము అంతా తప్పుల తడక అని చెప్పి ప్రతిపక్ష నేత అయినటువంటి మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు ప్రశ్నిస్తే ఆ ప్రశ్నించే గొంతు నొక్కడానికి ఆయనను సస్పెండ్ చేసి సభలో నుండి బయటికి పంపించిండ్రు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నీవు నీవు అసెంబ్లీ నుంచి బయటికి పంపొచ్చు కానీ ప్రజాక్షేత్రంలో మా గొంతు నొక్కలేవు. తెలంగాణ ప్రజల పక్షాన యావత్ తెలంగాణ ప్రజల గొంతుకై బీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ గారి ఆధ్వర్యంలో అకుంఠిత పోరాటం చేస్తూ మీ మెడలు వంచి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చేదాకా వదిలిపెట్టబోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ యొక్క నిరంకుశ పాలన నశించాలని చెప్పి యావత్ తెలంగాణ ప్రజలను కోరుతా ఉన్నాం.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేసీఆర్.